ఒకసారి ఒక దైవ సేవకుడు, ఆయనకింకా వివాహం కాలేదు. ఆ దైవ సేవకుడు తానే వండుకొని తానే తినేటోడు. అయితే మంచి భక్తి కలిగిన దైవ సేవకుడు. ఒక రోజున ఆయనకు కూరలు అంటే కూరగాయలు తీసుకెళ్ళి ఇచ్చేటటువంటి ఒక అమ్మ ఉంది. ఆమె ప్రతిరోజు ఉదయం వచ్చి ఆయనకు కూరగాయలు ఇచ్చి వెళ్ళేది. ఆ రోజు ఆదివారం. ఆయన స్నానం చేసుకుంటూ ఉన్నాడు బాత్రూంలో. ఈ అమ్మగారు వచ్చారు. అయ్యగారండి అని పిలిస్తే ఆయన అన్నాడు, అమ్మా కూరలు తీసుకొచ్చావా, ఆ మంచం మీద పెట్టి వెళ్ళండి అని చెప్పాడు. ఆమె లోపలికి వెళ్ళి కూరగాయలు అక్కడ పెట్టి వెళ్ళిపోయాది. ఆమె కూరగాయలతో పాటు పూలు కూడా అమ్మేది. ఆ పూలు మొదటి పక్కన తీసిపెట్టి కూరగాయలు పెట్టి పూలు మర్చిపోయి వెళ్ళిపోయారు. మరి కొంతసేపటికి ఆ చర్చి సంఘ పెద్దగారు ఆయన భార్య వచ్చారు పాస్టర్ గారిని పలకరిద్దామని. పాస్టర్ గారు ఇంకా బాత్రూంలోనే ఉన్నారు. వాళ్ళు వచ్చి చూసి ఆ పా సంఘ పెద్దగారి భార్య, ఏమండి విచిత్రము, ఈయనకు భార్య లేదు ఏమీ లేదు, పూలు ఎందుకు కొన్నట్టు, అందులోనూ పూలు మంచం మీద ఉన్నాయి అని ఆ దరిద్రపు కొట్టు ఆలోచన ఆమెలో ప్రారంభమయ్యాది. ఆ విధంగా ఆమె ఆలోచన చేసి బయటకు వచ్చి ఆమె ఇంకా తెలిసిన వాళ్ళకందరికీ చెప్పేది, అయ్యగారికి పెళ్ళి లేదు, అయినా మంచం మీద పూలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయని చెప్పలే, మంచం మీద పూలు ఉన్నాయి అని. ఇంకా పక్క ఆవిడ చెప్పింది, అక్క కళ్ళారా చూసిందంట, మంచం మీద పూలు విడివిడిగా పడిపోయినాయంట అని. ఇంకా ఏమేమి చెప్పాలనో అంత చర్చి ప్రారంభం కాకమునిపే పాస్టర్ గారి గురించి పూర్తిగా దండోర అయిపోయింది. పాస్టర్ గారు మంచి భక్తిపరుడు. ఆయన బాగా ప్రార్థన చేసుకొని ఆయన ఆ పుల్పీట్ ఎక్కి మంచిగా దేవుని వాక్యం చెప్తా ఉంటే ఆడోళ్ళంతా గుసగుస గుసగుస చెప్పుకుంటా ఉన్నారు. కొంత ఒక వారం గడిచాది, రెండు వారం గడిచాది. ప్రజలలో మార్పు చూశాడు పాస్టర్ గారు. ఏం జరిగింది, ఎందుకు ఇట్లా వీళ్ళు వితర్కంగా ఉన్నారు, ఎందుకు ఏదో మాట్లాడుకుంటున్నారు అనని ఒక వయసు అయిన ఒక రిటైర్డ్ టీచర్ గారు ఒకరోజు సాయంకాలం పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. బాబు, నువ్వు యవనస్తుడివి, పెళ్లి కావాలంటే ధారాళంగా చేసుకోవచ్చు. నువ్వు ఎవరినో తీసుకొచ్చి ఆ మంచాల మీద పూలు అవి ఇవి పడితే ఎంత అసహ్యంగా ఉంటుంది అని అన్నది. ఆయన అన్నాడు, మంచం మీద పూలేంది, ఎవరినో తీసుకురావడం ఏందమ్మా? లేదే, అటువంటిదేమీ జరగలేదు. నేను దేవుని దృష్టిలో నిజంగా మంచివాణ్ణి అంటే ఆ పెద్ద ఆమె అంటుంది, నువ్వు తప్పు చేసే ప్రతోడు కూడా మంచోడు అంటాడు బాబు. ఒకవేళ నువ్వేదైనా తప్పు చేసుంటే మానుకో, సంఘం ఎదురుగా క్షమాపణ అడుగు అని అన్నాడు. నేను చేయని తప్పుకి క్షమాపణ ఏమడుగుతానమ్మా? ఏం జరిగింది అంటే, ఫలానా సంఘ పెద్ద భార్య సంఘమంతా చెప్పేసింది అనని. సరే, ఆ పాస్టర్ గారు ఏం చేశారంటే ఆ సంఘ పెద్ద దగ్గరికి వెళ్ళి ఆయన భార్యని పిలిచి, అమ్మా మీరేం చూశారు మంచం మీద? ఆమె అంటుంది, కూరగాయలు పూలు నాని. పూలన్నీ చిందరవందరగా ఉన్నాయా? లేదు లేదు, హారంగానే ఉన్నాయి అని చెప్పింది. మరి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు నా గురించి, ఆ పూలు ఎట్లొచ్చాయని మీరెవరూ అడగలేదే. కూరలు తీసుకొచ్చే ఆమె, కూరగాయలు తీసుకొచ్చే ఆవిడ ఆ పూలు మంచం మీద పెట్టి కూరగాయలు పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయింది. సాయంకాలం వచ్చి ఆ పూలు తీసుకెళ్ళింది ఆమె. ఆమెను అడగండి అంటే ఆమెను పిలిపించి అడిగితే ఆమె అనింది, నేనే ఆ పూలు పెట్టింది అనని. అప్పుడు ఆ సంఘ పెద్ద భార్య, క్షమించు బాబు, నన్ను తప్పు నేను తప్పు చేశాను, నీ గురించి చెడుగా నేను ఆలోచించాను, క్షమించు బాబు అని అడిగింది. పాస్టర్ గారి గురించి సంఘమంతా కూడా ఈ దుర్వార్త వ్యాపించిపోయాది. ఆయన హృదయం బాగా కలత చెందింది. ఈమె మీద పూర్తిగా ద్వేషం పెరిగింది. ఈమె వారవారం అడుగుతూనే ఉంది, పాస్టర్ గారండి దయచేసి నన్ను క్షమించండి, నేను చాలా పొరపాటు చేశానని. పాస్టర్ గారికి అస్సలు ఆమె ముఖం చూసే ఇష్టమే లేకుండా అయిపోయాది. దయచేసి గమనించాలి. అయితే ఆయన ఒక రోజున ఒక మాట అన్నాడు, నేను నిన్ను క్షమిస్తానమ్మా, నువ్వు ఒక పని చేస్తావా అని. చెప్పండి, చేస్తానని. నీవు వెళ్ళి జిల్లేడు చెట్టు దగ్గర పూలు ఉంటాయి, అంటే కాయగాసి ఆ కాయ పగిలిన తర్వాత పూలు ఉంటాయి, ఒక బుట్ట నిండుకు పూలు తీసుకొని రమ్మానని. ఈమె ఎవరికి చెప్పిందో ఏమో, అంత బుట్టడు పూలు, జిల్లేడి పూలు తీసుకొచ్చింది. అంటే కాయలు పగిలిన తర్వాత పూలు వస్తాయి, వాటిని తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చాక పాస్టర్ గారి దగ్గర పెడితే, అమ్మ ఆ ఫ్యాన్ కింద పెట్టండి అని చెప్పి ఆయన ఫ్యాన్ వేసాడు. ఫ్యాన్ వేస్తే ఆ పూలన్నీ గాల్లో ఎగురుకుంటా వెళ్ళిపోయాయి. అయ్యా అయ్యా ఎంతో కష్టపడి తెచ్చాను, నువ్వు ఫ్యాన్ వేస్తే అవి ఎక్కడుంటాయి, ఓ ఊరికొకటి వెళ్ళిపోయాయి అని చెప్తే పాస్టర్ గారు అన్నారు, నన్ను క్షమించమని నువ్వు అడుగుతున్నావు, నువ్వు చెప్పిన మాట ఇదిగో ఈ పూల్లాగా దేశమంతా వెళ్ళిపోయాయి. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి నేను మంచోడని చెప్పాలి? ఈరోజేమో నేను తప్పు చేశాను క్షమించమని నువ్వు అడుగుతావు, పూర్తిగా నా జీవితమే పాడైపోయాది అని ఆయనకు తెలిసిన మాటలు మాట్లాడాడు. మంచి భక్తిపరుడు ఆయన. ఆమె చాలా దుఃఖంగా వెళ్ళింది. నిజమే నేను చేసిన తప్పేనని దుఃఖంతో వెళ్ళిపోయాది. అయితే గమనించాలి, ఒకరోజు నా పాస్టర్ గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు కన్నీళ్లతో. ఆయనకు దర్శనం కనిపించాది. ఆయన కనిపించిన దర్శనం ఒక మంచి పార్కు, రకరకాల పూలున్నటువంటి ఒక వనంలాగా ఉంది. ఆ పూల మొక్కలు, పువ్వులు ఇవన్నీ చూస్తుంటే చాలా ఆహ్లాదకరం అనిపించాది కళ. అందులో ఒక పొడగాటి మనిషి, ఆయనకు చక్కటి నిలువుటంగి, ఆయన అక్కడ నిలబడ్డా. ఆ తరువాత అక్కడో స్త్రీ కనిపించాది. ఆమెను బాగా పారచూస్తే ఆ సంఘ పెద్దగారి భార్య, ఈమెందుకు ఇక్కడుంది అనుకున్నాడు ఆయన. ఆ తరువాత అంత దూరానికి చూస్తే ఈ పాస్టర్ గారిని నలుగురు మనుషులు క్రూరంగా కొడుతూ ఉన్నారు. ఓ కొట్టడం అంటే ఇట్లా అట్లా కాదు, భయంకరంగా కొడుతూ ఉన్నారు. భయపడిపోయి ఈయన ప్రార్థన ఆపేసి చెమట్లన్నీ తుడుచుకొని మళ్ళా ప్రార్థన చేసినాడు. ప్రభా, ఆ పాపాత్మురాలు నా గురించి చెడుగా చెప్తే ఆమెతో పాటు ఎవరో పొడుగాటి మనిషి, వాళ్ళిద్దరూ ఆ వనమంతా తిరుగుతూ ఉన్నారు. నన్నెవరో నలుగురు క్రూరులు భయంకరంగా కొడుతూ ఉన్నారు, ఏందిది అని అడిగితే ప్రభువు చెప్పాడు, ఆమె తప్పు చేసింది వాస్తవమే, అయితే నీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగింది, నువ్వు క్షమించలేదు. ఆమె క్షమించమని అడిగేది, పశ్చాత్తాపడింది, నువ్వు క్షమించలేదు. ఆమె క్షమాపణ నేను అంగీకరించాను. ఆమె చేసిన నేరానికి శిక్ష ఆ క్షమించమని అడగడం ద్వారా శిక్ష పోయాది. ఇప్పుడు ఆమె ఆ పొడుగాటి మనిషితో ఉంది అన్నావు కదా, ఆయన నేనే, నాతో పాటు ఉంది ఆవిడ. నువ్వు పెద్ద భక్తుడివే, మంచి ప్రసంగాలు చేస్తావు, ఎంతోమంది నీ వాక్యాలు వింటున్నారు. అయితే క్షమించే గుణం లేదు చూడు నీకు. ఆ కారణాన ఆమెకు రావలసిన శిక్ష నీకు పడింది అనని ప్రభు చెప్తే ఈయన భయంకరంగా ఏడ్చాడు. క్షమాపణ అనేది లేకపోతే ఒక మనిషి జీవితంలో ఎంత భక్తి ఉన్నా శిక్షకే వాడు గురి అవ్వాల్సి వస్తుంది. దయచేసి గమనించాలి. ఈ రోజున మీరు చాలామంది భక్తిపరులై ఉంటారు, ఉపవాసాలు ఉంటారు, సహవాసానికి వస్తారు, దేవుని యొక్క సన్నిధానంలో పరిచర్యలు కూడా చేస్తారు, దేవుని సేవ కొరకు ధారాళంగా డబ్బులు కూడా ఇస్తారు, ఎన్నెన్నో చేస్తారు. ఒక్క క్షమాపణ లేని కారణాన దేవునితో యుగయుగాలు జీవించవలసిన నీవు శిక్షకు పాత్రుడైపోతావు. చాలామందికి క్షమించే గుణం లేదు. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎప్పుడు కూడాను ఎక్కడ ఎవరిని గురించి కూడా చెడుగా మాట్లాడద్దు. మొదటిది. రెండవది, ఎవరైనా క్షమించమని అడిగితే వాళ్ళు ఎంత పశ్చాత్తాపపడి అడుగుతున్నారో తెలుసుకొని మనస్ఫూర్తిగా వాళ్ళను క్షమించాలి. వారు మనస్ఫూర్తిగా క్షమించమని అడిగినప్పుడు నీవు క్షమించకుండా నీ హృదయాన్ని కఠినం చేసుకుంటే దేవుడు చేసే పని వారిని క్షమించి వారిని వర్ధిల్ల చేస్తాడు, అభివృద్ధిలోకి తెస్తాడు. క్షమించని నిన్ను శిక్షకు పాత్రునిగా చేస్తాడు. చాలామంది కార్యాన్ని చేయడం లేదు. ఒకవేళ ఈ రోజున మీరెవరినైనా క్షమించాలి అని ఉంటే దయచేసి వాళ్ళని అడగండి, ధైర్యంగా వెళ్ళి అడగండి, బాబు చాలా రోజుల నుండి నీ మీద ఒక చెడు అభిప్రాయం ఉంది, అమ్మా నీ గురించి నేనేదో చెడుగా మాట్లాడాను, అయ్యా మీ గురించి కూడా నేనేదో చెడుగా చెప్పానయ్యా, క్షమించకపోతే నాకు శిక్ష ఉంటుంది, క్షమిస్తే ఆ యేసు ప్రభుల వారితో పాటు యుగయుగాలు జీవించే ఆ భాగ్యాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఈ క్షమాపణ లేని తనము ద్వారా ఆ గొప్ప భాగ్యాన్ని ఎందుకు నేను పోగొట్టుకోవాలి? అందరినీ క్షమిద్దాం.
ఎటువంటి వారినైనా క్షమిద్దాం. దయచేసి వాడు మన కళ్ళ ముందే తప్పు చేయని క్షమిద్దాం. దయచేసి గమనించాలి, నీ క్షమాపణ వాణ్ణి దూషించకుండా ద్వేషించకుండా క్షమిస్తే నీ క్షమాపణను దేవుడు అంగీకరించి ఆయనతో పాటు నిన్నుంచుకోవడమే కాదు, ఏదో ఒక్క రోజున ఆ కాపరి గారు మారినట్టుగా ఈయన కూడా మారుతాడు.